మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. ఈ రోజు మనం బక్రీ చెప్పేలలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్నాము. ఈ స్కూల్ నుండి national education policy, new education policy 2020 ప్రేరణ కార్యక్రమానికి ఈ జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతున్నటువంటి 9వ తరగతి రీసెంట్ గా కంప్లీట్ అయినటువంటి సపూరా ఎన్నికయ్యారు. నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 2020 ఈ కొత్త విద్యా విధానంలో 2020 నుండి ప్రతి జిల్లా నుండి ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని అంటే ఇద్దరిని ఎంపిక చేస్తారు. ఇలా దేశవ్యాప్తంగా 766 జిల్లాల నుండి దాదాపు 1532 మందిని ఎంపిక చేస్తారు. అందులో భాగంగా ఈసారి సిద్దిపేట జిల్లాకి మన జెడ్పీహెచ్ఎస్ బక్రీ చెప్పాల నుండి ఈ అదృష్టం దక్కింది. ఇందులో 9వ తరగతి పూర్తి చేసుకున్నటువంటి సపూరా ఈ కార్యక్రమానికి ఎంపికైంది. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ రోజు తెలుసుకుందాం. సపూరా, 2020 నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి ప్రేరణ కార్యక్రమానికి 2024 గాను ఈ బక్రీ చెప్పాల నుండి నువ్వు ఎంపిక అయ్యావు కదా, ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా ఆనందంగా ఉంది. అదృష్టకరంగా నేను ఇది భావిస్తున్నాను. ఇక్కడ వరకు రావడానికి మా జెడ్పీహెచ్ఎస్ భక్తి చెప్పాల టీచర్స్ అందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమం అనేది ఒక ఎక్స్పెరిమెంటల్ జాయ్ఫుల్ లెర్నింగ్, అంటే అనుభవపూర్వకమైన అభ్యాసనం. చెప్తుంటే వినడమే కాకుండా డ్యాన్స్ ద్వారా, లేకుంటే సాంగ్స్ ద్వారా, మోన్ యాక్షన్, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాల ద్వారా ప్రేరణ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం గుజరాత్లోని వాద్నగర్లో జరగబోతుంది. మరి అసలు నేను కల్లో కూడా అనుకోలేదు గుజరాత్కి వెళ్తానని. ఈరోజు
ఓకే, అంటే నువ్వు ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకుంటే 766 జిల్లాల నుండి ఒక్కో జిల్లా నుండి ఇద్దరిని తీసుకుంటారు కదా, మరి సిద్దిపేట జిల్లా నుండి అందులో నువ్వు ఒక అమ్మాయివి. అంటే నీకు ఇంత మంచి అవకాశం లభించడానికి, అంటే ఇంత మంచి అత్యుత్తమమైనటువంటి ప్రతిభ కనపరచడానికి నీకు ప్రేరణగా నిలిచింది ఎవరు?
టీచర్స్ అండ్ మా మదర్ సపోర్ట్ కూడా ఉంది నాకు.
అంటే నేను ఎలా మోటివేట్ చేశారు ఈ కార్యక్రమం గురించి నీకు ముందే ఎలా చెప్పారు? అలాగే అక్కడి వరకు ఇప్పుడు నేను వర్గల్లోని కేజీబీవి స్కూల్లో ఇది జరిగింది కదా, సో అంతవరకు నిన్నెవరు మోటివేట్ చేశారు అందులో సెలెక్ట్ కావడానికి?
మా జెడ్పీహెచ్ఎస్ భక్తి చెప్పాలి హెచ్ఎం సార్ ఫస్ట్, ఎందుకంటే ప్రతి దానికి participation is most important, participate చేయాలని మోటివేట్ చేస్తుంటారు సార్. అలాగే సోషల్ టీచర్ పూర్ణచందర్ సార్, వారు దీని గురించి పూర్తి వివరాలు అందించి, మరియు అంటే ఇలా కాదు బేటా ఇలా చెప్పాలి, అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ వెళ్ళాలంటే ఇంత వరకు సరిపోదు, ఇంకెక్కువ నేర్చుకోవాలి, అది ఇదని గైడ్ లైన్స్ మా పూర్ణచంద్ర సార్ ఇచ్చారు. అలాగే సునీత మేడం అని మ్యాథ్స్ టీచర్.
అంటే ఇప్పుడు నువ్వు ఈ ప్రేరణ కార్యక్రమంలో ఇంత మంచి అదృష్టాన్ని దక్కించుకున్నావు కదా, అంటే ఫ్యూచర్ లో నువ్వు దీని నుండి ఏం నేర్చుకున్నావు? అంటే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ద్వారా నువ్వు ఒక వారం రోజుల పాటు వాదనగర్లో ట్రైనింగ్ తీసుకోబోతున్నావు కదా, సో మరి ఫ్యూచర్ లో ఏం కావాలనుకుంటున్నాను? భారతదేశంలో ఇప్పుడు మనకి 2047 వికసిత భారత్ లక్ష్యంగా ఈ కార్యక్రమం సాగుతుంది, అందులో విద్యార్థుల పాత్ర గురించి మరి నువ్వు ఫ్యూచర్ లో ఏం కావాలనుకుంటున్నావు?
నా గోల్ వచ్చేసి లాయర్. అక్కడ గుజరాత్ కి అనేక రకాల మతాల వారు వస్తుంటారు. వారి అభిరుచులు, వైఖరులు మరియు వారి సాంప్రదాయాలు, సంస్కృతులు మనకు తెలియదు. అక్కడికి వెళ్ళాక డైరెక్ట్ అంటే ప్రత్యక్షంగా పరిశీలించడం అనేది జరుగుతుంది.
అందరిలో భిన్నత్వంలో ఏకత్వం అంటే ఎలా ఉంటుంది, ప్రతి వాళ్ళందరిలో మనం మమేకం ఎలా ఉండాలి, కలిసి ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా అక్కడ నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కరి ఆలోచనలు ఒక్కొక్కలాగా ఉంటాయి. అవన్నీ కలిపితే ఒక మంచి ఆవిష్కరణ అనేది జరుగుతాయి. అవన్నీ కూడా అక్కడ ప్రత్యక్షంగా పరిశీలన అనేది జరుగుతుంది.
ఓకే, సో చూసారుగా ప్రేరణ కార్యక్రమంలో సెలెక్ట్ అయినటువంటి సపూరా ఇప్పటివరకు మాట్లాడారు. సో ఆమె లక్ష్యం లాయర్ కావడం అంట. సో మరి ఈ అదృష్టం దక్కడానికి, సపూరాకి అదృష్టం దక్కడానికి పూర్తిగా సపోర్ట్ గా ఉన్నటువంటి ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారు మనతో ఉన్నారు. సో వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే మా ఈ సెలెక్ట్ కావడం పట్ల మీ అభిప్రాయం ఎలా అనిపిస్తుంది మీకు?
మేము పాఠశాలలో వివిధ కార్యక్రమాలు, మేము సాంస్కృతిక కార్యక్రమాలే కానీ మన ఇంటర్నల్గా అవుటర్గా ఉండేటువంటి కార్యక్రమాలను కానీ మేము నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహణ కార్యక్రమాలలో ఈ ప్రేరణ అనేటువంటి కార్యక్రమం కూడా మాకు ఈ సంవత్సరంలో మా పాఠశాలకి సఫూరా అనే అమ్మాయి సెలెక్ట్ కావడము, దానికి సంపూర్ణంగా సహకరించినటువంటి మా ఉపాధ్యాయ బృందము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ అమ్మాయికి తనకు ఉన్నటువంటి అభిరుచి, వాళ్ళ తల్లి యొక్క ప్రేరణతోటి ఈ అమ్మాయి ఇక్కడ మన జిల్లా నుంచి సెలెక్ట్ కావడం అనేటువంటిది మా పాఠశాల యొక్క అదృష్టం. మరియు మా గ్రామానికి కూడా మంచి పేరు, మా పాఠశాలకు మంచి పేరు రావడం జరిగింది.
సపూరా ఇప్పుడు మరి ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి, వాళ్ళ అమ్మా నాన్న రోజువారీ పనులు చేసుకుంటారు, వాళ్ళ నాన్న డ్రైవర్ గా పనిచేస్తున్నారు. మరి అంటే ఈ అమ్మాయి ముగ్గురు పిల్లలటువంటి ఆ కుటుంబంలో అంటే 9వ తరగతి కంప్లీట్ అయ్యి ఇప్పుడు 10వ తరగతి రాబోతుంది. ఈ అమ్మాయి చదువు కోసం వాళ్ళ అమ్మా నాన్న ఏమైనా అభ్యంతర పెట్టారా, మిమ్మల్ని స్కూల్ మానిపించడం అట్లా చేస్తామని చెప్పి వాళ్ళని ఎలా మీరు మోటివేట్ చేయగలిగారు?
అంటే విద్యార్థులలో చాలా మటుకు పేద, మా పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరూ పేద విద్యార్థులే. ఆ విద్యార్థులకు తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు కూడా మాకు ఎంతో వాళ్లకు మా మీద కాన్ఫిడెన్స్ తోటి మా దగ్గరికి పిల్లల్ని పంపించడం అనేటువంటిది తల్లిదండ్రులు సంపూర్ణంగా మాకు సహకరిస్తున్నారు. మరియు వాళ్ళు కూడా ప్రతి పిల్లవాడు మన పాఠశాలకి తప్పకుండా 100% రావాలనే ఉద్దేశంతో మా ఉపాధ్యాయులు అందరం కలిసి ప్రతి ఇయర్ కూడా మేము చాలా కష్టపడుకుంటూ విద్యార్థులందరినీ మోటివేట్ చేసుకుంటూ, గ్రామ ప్రజల్ని కూడా తల్లిదండ్రులను కూడా మోటివేట్ చేసుకుంటూ విద్యార్థులందరినీ తీసుకుంటున్నాం. వీటికి మా గ్రామం నుంచి తల్లిదండ్రులందరూ, గ్రామ పెద్దలందరూ కూడా సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఎక్కువ మటుకు మాకు ఇప్పుడు ఈ మధ్య ఇది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినటువంటి మార్పుల వల్ల పాఠశాలల అభివృద్ధి మరియు పాఠశాలలో ఉండేటువంటి వసతులను మేము వాళ్ళకి అవగాహన చేస్తున్నంత వరకు వాళ్ళు మాకు సంపూర్ణమైనటువంటి విద్యను ఈ ప్రభుత్వ పాఠశాలనే దొరుకుతుందనేటువంటి విషయాన్ని కూడా తల్లిదండ్రులు తెలియజేస్తూ మా దగ్గరికి సంపూర్ణంగా పిల్లలందరినీ పంపిస్తున్నారు.
చూసారుగా, సో జనరల్ గా గవర్నమెంట్ స్కూల్స్ అంటే మనకు చిన్న చూపు ఉంటుంది. అలాంటిది ఇక్కడ పనిచేసేటువంటి ఉపాధ్యాయులు కూడా పూర్తిగా అంటే ఒక టీం వర్క్ చేస్తూ ఒక అమ్మాయి యొక్క ప్రతిభను వెలికి తీసి ఆమెను ఒక వాదనగర్లో జరగబోయే ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ప్రోగ్రామ్ కి ఎంపిక చేయడంలో ఇక్కడ మిగతా ఉపాధ్యాయుల పాత్ర కూడా ఉంది. అందులో భాగంగా ఇప్పుడు మన పూర్ణచంద్ర గారు కూడా మనతో ఉన్నారు. వారు గైడ్ చేశారు సపూరాన్ని పూర్తిగా ఈ కార్యక్రమానికి ఎంపిక కావడానికి. మీ యొక్క పాత్ర ఏంటి? మీరు ఎలా ఈ అమ్మాయిని గుర్తించగలిగారు? ఈ అమ్మాయిని ఎలా మోటివేట్ చేయగలిగారు?
ఈ అమ్మాయి స్వతహాగా చాలా టాలెంటెడ్ పర్సన్. ఈ సంవత్సరమే ఈ అమ్మాయి మా స్కూల్కి ఒక రకంగా మన జిల్లాకు అనుకోవచ్చు, సైబర్ సెక్యూరిటీ అంశంలో కావచ్చు, స్వచ్ఛ పాఠశాల సిద్దిపేట జిల్లా వారు నిర్వహించినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ అనేటటువంటి దాంట్లో ఏకపాత్రాభినయం జిల్లా ఫస్ట్ ప్రైజ్. ఇప్పుడే మేము ఇంతకు ముందే ఆర్బీఐ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా విద్యార్థులకు ఆర్థిక అక్షరాస్యత పట్ల చైతన్యం కలిగించడానికి నిర్వహించినటువంటి విభిన్న అంశాలలో మా పాఠశాల మరో విద్యార్థిని రాష్ట్రంలో ద్వితీయ స్థానంలో నిలిచింది. ప్రతి కార్యక్రమాన్ని కూడా అందిపుచ్చుకొని పిల్లలకి మోటివేటివ్ చేసి వాళ్ళని పార్టిసిపేట్ చేయించడం అనేది మా ప్రాథమిక బాధ్యత. అందులో మేము సఫలీకృతమైనాము. అది ఈ కార్యక్రమం ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రేరణ కార్యక్రమానికి జిల్లాకు ఇద్దరే సెలెక్ట్ కావాల్సి ఉండగా ఆ ఇద్దరూ కూడా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులే కావడం అయితే మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా జిల్లా ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు ఆనందపడేటటువంటి సందర్భము, గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి సందర్భం కూడా మేమైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. దీంట్లో ప్రభుత్వ, ప్రైవేటు, మోడల్ స్కూల్స్, కేజీబీవీలు, రకరకాల రెసిడెన్షియల్ పాఠశాలలు, చివరికి నవోదయ పాఠశాలలు కూడా వన్ ఆఫ్ the participant. ఇన్ని పాఠశాలలకు పోటీగా ధీటుగా నిలబడి మా విద్యార్థిని మమ్మల్ని పతాక శీర్షికలో నిలిపింది.
మరి వాదనగర్ వెళ్ళడానికి అమ్మాయి అంటే వాళ్ళ తల్లిదండ్రులను మీరు ఎలా ఒప్పించగలిగారు?
వాళ్ళ అమ్మతో ఇంటరాక్ట్ అయినప్పుడు అమ్మా నాన్న చాలా శాస్త్రీయ దృక్పథము, సనాతన పద్ధతులు ఏం కాకుండా ఉన్నటువంటి ఆలోచన దృక్పథాలు కలిగినటువంటి వారు అయినప్పటికీ వారి బంధువర్గము ఇతరత్ర కాస్త నిరుత్సాహపడేటట్లుగా మాట్లాడినట్టుగా తను స్వయంగా చెప్పడం జరిగింది. అవన్నీ మేమేం పట్టించుకోకుండా భవిష్యత్తు, ఆ పిల్లల భవిష్యత్తు కోసం శాస్త్రీయ దృక్పథం అనేది అవసరం. వాళ్ళ అమ్మగారు చాలా స్పష్టంగా మాతో తన అభిప్రాయం పంచుకోవడం జరిగింది. సంపూర్ణంగా సహకరిస్తా ఉంది.
సపూరా వాళ్ళ అమ్మ కూడా ఈ రోజు మనతో ఉన్నారు. సో మరి సపూరా ఈ ప్రేరణ 2024 కార్యక్రమానికి ఎంపికవడం పట్ల వారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అంటే 1532 మంది దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్ లో జిల్లా నుండి కేవలం ఇద్దరిని మాత్రమే తీసుకున్నారు. అందులో బక్రీ చెప్పాలంటే సిద్దిపేట జిల్లా నుండి ఈ స్కూల్ నుండి మీ అమ్మాయి ఎంపిక కావడం పట్ల మీ అభిప్రాయం ఏంటి, ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పాప స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళకి మరియు ఫ్యాకల్టీ అందరికీ నా ధన్యవాదాలు. ఇలా ప్రతి ఒక్క పార్టిసిపేట్, ప్రతి ఒక్క అంశాన్ని మా పాప అన్నిట్లో పాల్గొని ఊరికి మరియు గ్రామానికి మన పాఠశాలకి మంచి పేరు, తల్లిదండ్రులకు కూడా పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను. నా పాపకు ప్రతిరోజు నేను బోధన చేసేది అంటే ఆడపిల్లలు ఎప్పుడు వెనుక దేశం ఉండకూడదు, ధైర్యంగా ఉండాలి, ప్రతి ఒక్క దానిలో ముందడుగేసి ముందుకు నడవాలి, నీ గోల్ నువ్వు నెరవేర్చుకోవాలి. మేము చాలా పేద కుటుంబం సార్. వాళ్ళ డాడీ ఆటో డ్రైవర్, వాళ్ళ నాన్న చాలా కష్టపడి ఇంత దూరం చదివిస్తున్నాడు. చాలా ఎమోషనల్ కూడా అయ్యాడు ఆల్రెడీ. అలాగే మా యొక్క ఆశయం నెరవేర్చాలి మా పాపని కోరుకుంటున్నాను సార్.
ఓకే, మరి ఒక అమ్మాయి అందులో రీసెంట్ గా 9వ తరగతి కంప్లీట్ అయింది, గుజరాత్ లోని వాద్నగర్ లాంటి ప్రాంతానికి వెళ్ళాలి. మీకు అంటే మీ ఈ స్కూల్ కి సంబంధించినటువంటి అధ్యాపక బృందం మిమ్మల్ని సంప్రదించక ముందు మీకు ఎలా అనిపించింది? అంటే ఏదైనా భయం వేసిందా? ఇప్పుడు ఎలా కాన్ఫిడెంట్ గా ఫీల్ అవుతున్నారు?
మేము పాప పాల్గొనాలి ఇట్లా అని అంటే అంత దూరం అసలు అవకాశం వచ్చింది, ఫస్ట్ పార్టిసిపేట్ చేయి, అందులో పాల్గొను, ఆ తర్వాత వస్తే చూద్దాం. మాకైతే హోప్స్ నమ్మకం అనేది లేకుండా ఇంత దూరం మా పాప వెళ్తుంది అన్న ఆశ మాకు లేకుండే. తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయినాం, చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మా పాప కాకుండా ప్రతి ఒక్క స్కూల్లో ఉన్న పిల్లలకి, ఆడపిల్లలకు ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఎవరికి భయపడకూడదు. చాలా అందరు ధైర్యంగా, అబ్బాయిల కంటే అమ్మాయిలే ప్రతి ముందుగా వాళ్ళే ఉంటున్నారు కాబట్టి ఇంకా ప్రతి ఒక్క అంశంలో వాళ్ళే ముందుగా ఉండి అన్నిట్లో సాధించాలి, ఆడపిల్లలు ముందుగా రానివ్వాలని కోరుకుంటున్నాను.
మరి సపూరా కాదు, సపూరా తల్లిగా మీరు కూడా చాలా మంది తల్లులకు ప్రేరణగా నిలవబోతున్నారు. మీరంటే అమ్మాయిని అంత దూరం పంపించడంలో కానీ, ఆమె ప్రతిభను వెలికి తీయడంలో కానీ, ఆమెకు మీరు ప్రతిరోజు బోధించేటువంటి మీరు ఏదైతే అన్నారో అవన్నీ కూడా కేవలం ఇప్పుడు సపూరా మాత్రమే కాదు, సపూరా తల్లిగా మీరు కూడా మిగతా తల్లులకు ప్రేరణగా నిలవబోతున్నారు. ఏదేమైనప్పటికీ సపూరా ఉన్నత లక్ష్యం ఏదైతే లాయర్ కావడం ఉందో, ఈ కార్యక్రమంలో ఆమె దిగ్విజయంగా తన పాత్ర పూర్తి చేయాలని, ఆమె అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలని కోరుకుంటున్నాం. జిల్లా పరిషత్ హై స్కూల్ బక్రీ చెప్పేల గ్రామం. జనరల్ గా జెడ్పీ స్కూల్స్ లో వసతులు ఉండవు. అలాగే తల్లిదండ్రులు కూడా విద్యార్థుల్ని స్కూల్ కి పంపించడానికి చాలా వెనకాడుతుంటారు. ఏదో ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటేనే విద్య బాగా వస్తుంది, ఇక్కడ విద్యా విధానం బాగుండదు అనుకుంటారు. అలాంటిది సపూరా మనకందరికీ ప్రేరణగా నిలిచింది. ఇక్కడ తన తోటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారంటే ఈ సిద్దిపేట జిల్లాలో కాకుండా రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా ఆమె మిగతా వారికి ప్రేరణగా నిలవబోతోంది. ప్రేరణ కార్యక్రమంలో భాగంగా ఆమె సిద్దిపేట జిల్లా నుండి ఎంపికైనటువంటి ఏకైక విద్యార్థినిగా ఉంది. ఆమె యొక్క గోల్ ఏదైతే ఉందో, లక్ష్యం అంటే లాయర్ కావడము, అలాగే ఈ ఎక్స్పీరియన్షియల్ బేస్డ్ లెర్నింగ్ వారం రోజుల పాటు వాదనగర్లో జరిగేటువంటి కార్యక్రమానికి హాజరై ఆమె ఆశించినటువంటి నాయకత్వ లక్షణాలకు సంబంధించినటువంటి ఆ శిక్షణా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ, ఈ సపూరని ప్రేరణగా తీసుకొని ఇంకా చాలా మంది అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో జిల్లా పరిషత్ హై స్కూల్ ఇలాంటి మంచి వసతులు సౌకర్యాలు ఉన్నటువంటి ఈ స్కూల్లో చేరి ఇంకా తమ తమ లక్ష్యాలని సాధించాలని కోరుకుంటూ thank you.